IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో అప్పుల కుప్పగా ఉన్నటువంటి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పడడం, మిగతా పనులు పోలవరం కానీ అమరావతి పనులు కానీ శరవేగంగా మొదలవ్వడం, ఇతరత్ర కార్యక్రమాలన్నిటికీ కూడా ఇన్ టైంలో డబ్బులన్నీ కూడా సమకూరడం, ఇంత తక్కువ కాలంలో ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి, ఎక్కడి నుంచి నిధులు వస్తున్నాయి అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో కూటమి ప్రభుత్వం ఇంత దూకుడుగా ముందుకు వెళ్ళడానికి గల కారణాలేంటి? ఈ నిధులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
రెండు విషయాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే మన దగ్గర డబ్బులు లేకపోతే క్రెడిట్ కార్డులు ఉండాలి. ఏదన్నా పర్చేజ్ చేయాలంటే క్రెడిట్ కార్డులు ఉంటే పర్చేజ్ చేసి అవసరానికి తగ్గట్టుగా రీపేమెంట్ చేస్తాం.
అవును.
అట్ the same time బ్యాంకుల నుంచి మనం చేసే ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటాయో, గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్లో central government funding, central funded schemes ఉంటాయి. అవి చాలా ముఖ్యమైనవి. అన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనం ఇప్పుడు పంచాయతీరాజ్లో ఎలా అయితే 5 టైర్ వ్యవస్థ చెప్తున్నామో, పైన కేంద్ర ప్రభుత్వం ఉంటే కింద రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వమే అల్టిమేట్.
అవును.
సో మన దగ్గర కలెక్ట్ అయినట్టు GST ద్వారా మన దగ్గర కలెక్ట్ అయినటువంటి నిధులన్నీ కేంద్రానికి వెళ్తే రాష్ట్రాల వాటా ఎలా ఇస్తున్నారు? అదే తరహాలో కేంద్ర ఖజానా నుంచి ప్రతి పథకానికి, ముఖ్యంగా గ్రామాలకు సంబంధించినటువంటి పథకాలపైన, వ్యవసాయానికి సంబంధించినటువంటి పథకాలపైన, ఓవరాల్ డెవలప్మెంట్కి సంబంధించి మౌలిక వసతుల కల్పన పైన కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంది. ఇవన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్స్ కింద మనం చూస్తాం. వాటికి కేటాయింపులు గ్రాంటుల రూపంలో ఇవ్వచ్చు, నిధులు పూర్తి స్థాయి నిధులు కాకపోయినా కానీ సగం సగం నిధుల కింద ఇవ్వచ్చు, పూర్తి స్థాయిలో ఇచ్చేవి గ్రాంట్ల కింద. సో ఈ తరహాలో ఉండేటువంటి వాటిని ఉపయోగించుకోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వాల నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు గమనిస్తే పంచాయతీరాజ్ శాఖకి 1452 కోట్లు ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఇవాళ. ఎందుకని 23వ తేదీ నుంచి గ్రామ సభలు పెట్టబోతున్నారు Pawan Kalyan గారు.
అవును.
ప్రతి రాష్ట్రంలో 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించబోతున్నారు. ప్లస్ అర్బన్ ఏరియాస్లో కూడా సభలు జరుగుతాయి, పట్టణ ప్రాంతాల్లో కూడా సభలు జరుగుతాయి. వాటి అవసరాలకు సంబంధించి ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే 998 కోట్ల రూపాయలని గ్రామ ప్రాంతాల కోసం, 454 కోట్ల రూపాయలని పట్టణ ప్రాంతాల కోసం కేటాయింపులు చేస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్డర్స్ రిలీజ్ చేశాడు. ఈ డబ్బులన్నింటినీ రేపు చేపట్టబోయేటువంటి పనులకి ఉపయోగిస్తారు.
అవును.
అలాగే కొంచెం మనం వెనక్కి వెళితే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ధాన్యం లెవీ సేకరణకు సంబంధించినటువంటి బకాయిలు 1600 కోట్లు ఉంటే 2 దశల్లో క్లియర్ చేశారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలానే రవాణా శాఖకు సంబంధించి కొత్తగా పొల్యూషన్ నియంత్రణ కోసం 1000 బస్సులు కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది.
అలానే నెల నెల మనం చూస్తే పెన్షన్లు 1వ తారీఖు ఇస్తున్నారు.
అవును.
పెన్షన్లతో పాటు జీతాలు కూడా 1వ తారీఖు ఇస్తున్నారు. జీతాలు, పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి బాధ్యత.
అవును.
మిగతా చేసినటువంటి పనులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాటాలని సక్రమంగా వినియోగిస్తూ ఆయా చెల్లింపులు చేయడం. వీటితో పాటు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇవన్నీ ఎలా సాధ్యమైన? ఖజానాలో అసలు డబ్బులే లేవని చెప్పని అన్నారు కదా, 10 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అన్నారు కదా. అంటే central government versus state government coordination కనుక సహేతుకంగా ఉంటే జరిగేటువంటి పరిణామాలుగా వీటిని మనం చూడాల్సి ఉంటుంది. Pawan Kalyan గారు మొన్న మధ్య ఒక లెటర్ రాశారు. పని గంటలు ఉపాధి హామీ పథకం కింద మాకు ఇచ్చేటువంటి పని గంటలకి పెంచండి అని 54,000 కోట్ల రూపాయలు విలువైన పనులకి మళ్ళీ అదనంగా ఆయన అప్రూవల్ తెచ్చుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇస్తుంది, కాకపోతే అది రిక్వెస్ట్ చేసేటువంటి విధానం, ప్రొసీజర్ కరెక్ట్గా ఫాలో అయ్యారనుకోండి, ప్రతి రూపాయి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మీద డబ్బులు ఇవ్వలేదని చెప్పని కేంద్ర ప్రభుత్వాన్ని గత 5 ఏళ్లలో మనం నిందించాం. అసలు కండిషన్ ఏంటి? పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పనులు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇగో ఈ డబ్బులు మేము ఖర్చు పెట్టి ఈ పనులు చేశాం కాబట్టి దానికి సంబంధించినటువంటి యూసీలు, యూటిలైజేషన్ సర్టిఫికేట్లతో కూడినటువంటి నివేదికను సబ్మిట్ చేస్తే వాటిని సెంట్రల్ గవర్నమెంట్ స్క్రూటినీ చేసి ఈ పనులన్నీ చేశారు కాబట్టి దీనికి మంజూరు చేయడం. నెక్స్ట్ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అప్రూవల్లో డిపిఆర్లో ఉన్నటువంటి అప్రూవ్డ్ వర్క్స్ టేకప్ చేసేటప్పుడు ఫలానా పనులు మేము మొదలు పెట్టబోతున్నాం కాబట్టి దీనికి సంబంధించి ఇంత ఎక్స్పెండిచర్ అవుతుంది, మీరు మాకు అనుమతి ఇవ్వండి అని కనుక గవర్నమెంట్ రాస్తే సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తే వీళ్ళు పనులు మొదలు పెట్టినారు, డబ్బులు ఇచ్చే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది.
అవును.
అలాంటి విధానాలు ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో సరైన పద్ధతిలో అమలు చేయకపోవడం అనేది ప్రధానమైనటువంటి సమస్య. అలానే పల్లెలకు ఇచ్చినటువంటి ఇలాంటి గ్రాంట్లను కూడా నిధులు మళ్లింపు జరిగింది, వేరియస్ స్కీమ్స్కి మార్చారు.
అవును.
ఎందుకు SC ST sub plan నిధులను కూడా గత ప్రభుత్వం మళ్లించింది అనేది ప్రధానమైన ఆరోపణ. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మళ్లించడం అనేది ఒక పెద్ద క్రైమ్. ఎందుకంటే అణగారిన వర్గాలని అభ్యున్నతి దిశగా నడిపించేటువంటి క్రమంలో అధికారంలో ఉన్న వాళ్ళు అగ్రవర్ణ నాయకులు అయినప్పుడు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోనే వారికి కేటాయించిన నిధులు అక్కడ ఆ పనులకే ఉపయోగించాలని ఒక నిర్దిష్టమైనటువంటి నిబంధనను విధించారు. దాన్ని కూడా ఉల్లంఘించినా కానీ ఏమీ చేయలేకపోయారు. సో ఇప్పుడు ఈసారి ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటంటే వీలైనంత వరకు కేంద్రం నుంచి వచ్చేటువంటి సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం కొన్ని ఇప్పుడు గ్రామ సడక్ యోజన అని ఉంటుంది, అంటే పల్లెటూళ్ళకి రహదారుల నిర్మాణానికి సంబంధించినటువంటి పథకం అది. ఇన్ని మొన్న chandrababu నాయుడు గారు రివ్యూ చేసిన సందర్భంలో కూడా 7,000 కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులు ఉంటే పీపీపీ భాగస్వామ్యంతోనే వెళదామని చెప్పారు. ఎందుకని? అది గ్రామ సడక్ కాదు, గ్రామానికి సంబంధించినటువంటి ఇవి అయితే కనుక ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. టిడ్కో 3 కోట్ల ఇళ్ళు మేము దేశవ్యాప్తంగా కడతామంటే నరేంద్ర మోడీ గారు ఒక్కలే కూర్చుని కట్టరు కదా, రాష్ట్రాల్లో కట్టాలి.
అవును.
మా రాష్ట్రంలో ఇంతమంది పేదలు ఉన్నారు, ఇగో ఈ క్రైటీరియా మేము సెలెక్ట్ చేసాం, ఇక్కడ ఇన్ని ఇన్ని చోట్ల ప్లేసెస్ ఉన్నాయి, ఇంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, మాకు అనుమతి ఇవ్వండి అంటే ఒక 20 లక్షల ఇల్లు, 30 లక్షల ఇల్లు, 50 లక్షల ఇల్లు అక్కడ ఉండేటువంటి వెసులుబాటుని బట్టి అవకాశం ఇస్తారు. దానికి సంబంధించిన నిధులు మ్యాచింగ్ గ్రాంట్ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసి వాటి నిర్మాణానికి ప్రిపేర్ అవ్వాలి.
అవును.
మ్యాచింగ్ గ్రాంట్లు అంటే ఏంటి? చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు రివ్యూ చేసినప్పుడు ఒక మాట చెప్పారు, ఒకవేళ 40% మ్యాచింగ్ గ్రాంట్ కట్టాల్సి ఉంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకుని దాన్ని ఒక 10%కో 20%కో తగ్గించుకుని, ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మేము ఆ 20% భరిస్తాం, 80% మీరు భరించండి అని రిక్వెస్ట్ చేసి మేము ఆ వెసులుబాట్లు ఉన్నాయి. వాటిని వేటిని కూడా గత ప్రభుత్వం ఉపయోగించుకోలేకపోయింది. బాధ్యత తీసుకున్నటువంటి ఈ 2 నెలల కాలంలో ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహకారం, కేంద్ర వాటా ద్వారా చేయాల్సినటువంటి పనుల భాగస్వామ్యం దాన్ని లిస్ట్ అవుట్ చేసింది. రాష్ట్రం బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి పనులకు సంబంధించినటువంటి జాబితాను సిద్ధం చేసుకుంది. ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి పథకాలు కానీ, హామీల అమలుకు కావాల్సినటువంటి నిధులను కానీ ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఇలా ఒక 3 రకాల ప్రణాళికలను సిద్ధం చేసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు.
అంతేనా? లేదంటే కొంతమంది అనుకునే అనుమానం కూడా ఏంటంటే మొన్న కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్లు రిలీజ్ చేశారు కదా, ఆల్రెడీ వచ్చినట్టున్నాయి ఆంధ్రప్రదేశ్కి, అందుకే నిధులు విడుదల చేస్తున్నారు అనేటువంటి చర్చ కూడా ఒకటి కొనసాగుతుంది.
అంటే కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదనలు మాత్రమే జరిగినాయి, ఇంకా నిధుల విడుదల అనేది ఇంకా మొదలు కాలేదు. మొదలయ్యేదాన్ని బట్టి ఖచ్చితంగా కేంద్ర బడ్జెట్కి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు 3 నెలల కాలానికి అయిపోయింది, మిగతాది ఫుల్ బడ్జెట్ రిలీజ్ చేశారు. అంటే 9 నెలల కాలానికి సంబంధించినటువంటి బడ్జెట్ కాబట్టి ఈ 9 నెలల్లో దశల వారీగా అడిగి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
కానీ ఒక 3 వారాలుగా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రుణ పరిమితికి సంబంధించినటువంటి అనుమతులు ఉన్నప్పటికీ కూడా రుణాన్ని కూడా సేకరించే ప్రయత్నం చేయలేదు కదా. 2019 నుంచి చూస్తే కనుక ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో కనీసం 3 నుంచి 6 వేల కోట్ల రూపాయల వరకు గత 5 ఏళ్లలో రుణ సమీకరణ జరిగింది రిజర్వ్ బ్యాంక్ నుంచి. కానీ ఈసారి ఆగస్టులో 3 వారాల్లో ఒక్క రూపాయి కూడా రుణం తీసుకోవాలి ఈ ప్రభుత్వం. ఆల్రెడీ FRBM limits ప్రకారం ఈ 9 నెలల కాలానికి 47,000 కోట్ల రూపాయలు రుణాలు తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్కి వెసులుబాటు ఉంది. మొదటి 3 నెలల కాలంలోనే, అంటే ఎన్నికలు అయిన మొదటి 3 జూన్ నెల నాటికే అప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 24,000 కోట్ల రూపాయల రుణాలను సేకరించేసింది. 47,000 కోట్ల రూపాయలు ఆల్మోస్ట్ 50% 60% అప్పుడే లాగేశారు. సో ఇప్పుడు ఈ 9 నెలలు బండి నెట్టుకు రావాలంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్ అవసరం, ప్రణాళికాబద్ధమైనటువంటి వ్యయం అవసరం, అలానే రుణ సమీకరణతో పాటు ఆదాయ సమీకరణకు మార్గాల అన్వేషణ అవసరం. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది.
అందుకే ఆగస్ట్ నెలలో 3 వారాల్లో రుణ పరిమితి ఉన్నప్పటికీ కూడా మాకు రుణాలు ఇవ్వండి అనేటువంటి ప్రయత్నం, అది ఎమర్జెన్సీలో వాడుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి ఇతర అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్రం కేటాయించినటువంటి అమరావతికి కేటాయించినటువంటి 15,000 కోట్లు కూడా రుణం రూపంలో ఇచ్చే అవకాశమే ఉంది. ఈరోజు chandrababu నాయుడు గారితో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఆల్రెడీ ఒకసారి భేటీ అయ్యారు. 2 రోజుల పాటు రాష్ట్రంలో పర్యటన చేశారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు కూడా ఈరోజు భేటీ అవుతున్నారు. వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ రుణం కూడా ఒకేసారి ఇవ్వరు, దశల వారీగా ఇస్తారు. సో ఇక్కడ జరిగేటువంటి యాక్టివిటీగా మనం ఇప్పుడు హౌసింగ్ లోన్ తీసుకున్నాం అనుకోండి, ఏం జరుగుతుంది?
అవును.
ఫస్ట్ శాంక్షన్ అథారిటీ ఇస్తాడు. శాంక్షన్ అయిన తర్వాత మన వర్క్ ప్రాసెస్ని బట్టి నిధులు విడుదల చేస్తూ ఉంటారు. ఫైనల్గా బిల్డింగ్ కంప్లీట్ అయ్యే నాటికి, మీరు గృహప్రవేశం చేసే నాటికి మీకు ఇవ్వాల్సిన మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తారు.
క్లియర్ చేస్తారు. అవును.
ఆ నెల నుంచి మీకు ఈఎంఐ స్టార్ట్ అయింది. ఒకవేళ ముందుగా అమౌంట్ రిలీజ్ చేశారు అనుకోండి, ఎంత అమౌంట్ రిలీజ్ చేశారో అంత మేరకు వడ్డీ చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సేమ్ రూల్స్ స్టేట్ గవర్నమెంట్కి కూడా అప్లై అవుతాయి. అదే తరహాలో అమరావతి కోసం తీసుకునేటువంటి రుణాన్ని కనుక దారి మళ్లిస్తే ఆ పనుల అభివృద్ధికి సంబంధించినటువంటి నివేదికని, యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ని ప్రొడ్యూస్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైతే తర్వాత దశ రుణాలు రావు. సో అందుకని ఈ విషయంలో ఒక క్రమశిక్షణని క్రమ పద్ధతిలో అనుసరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ 2 నెలల్లో ఆర్థికపరమైనటువంటి ఆటంకాలు లేకుండా అన్ని వర్గాల ప్రజల్ని సాటిస్ఫై చేసే విధంగా నిధుల్ని క్యాటర్ చేయగలిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ జాగ్రత్త కనుక పాటిస్తే ఇచ్చినటువంటి హామీలు నిర్వహించవచ్చు. అలానే రెవెన్యూ మార్గాలపైన ఫోకస్ పెడితే అనుకున్న స్థాయిలో ఆంధ్రప్రదేశ్ని పురోగమించే విధంగా ప్రయాణం చేయడానికి అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ సార్, అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నిధుల మంజూరుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. సో నిర్దిష్టమైనటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా 1వ తారీఖే ఉద్యోగుల జీతాలు కానీ, పెన్షన్లు కానీ, మిగతా వ్యవస్థలకు సంబంధించి కేటాయించవలసినటువంటి డబ్బులన్నింటినీ కూడా, నిధులను కూడా కేటాయిస్తూ ప్రస్తుతానికి క్రమశిక్షణగా ముందుకు వెళ్తున్నానన్నట్టుగా తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.